మాత్రం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాము, ప్రార్థన చేసుకుందాము. నిజంగా ప్రభువా, మా దేహం మీద నా భర్తకు అధికారం ఉంది, నా భార్యకు అధికారం ఉంది, లేకపోతే ఇంకొకరికి ఎవరికైనా నేను అధికారం ఇచ్చున్నాను. కాదు ప్రభా, ఇప్పటి వరకు నేను లోకాన్ని చూసి మోసపోయి ఉన్నాను. అయా లోకం భ్రమలోనే బ్రతికి ఉన్నాను, సాతాను చెప్పుచున్న మాటలతో నేను కృంగిపోయి ఉన్నాను. కానీ దేవా, ఇప్పుడు నుండి నా యొక్క దేహము నీ చేతిలో పెడుతున్నాను, నా హృదయం నీ చేతిలో పెడుతున్నాను. ప్రభా, నీకు ఎలా కావాలో అలా వాడుకో అని చెప్పేసి నీ హృదయాన్ని నీ దేహాన్ని దేవుడి చేతిలో పెడితే ఆ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అమూల్యమైన ముత్యం వల్ల దేవుడు ఉంచుతానంటున్నాడండి. పరలోక రాజ్యములో దేవుడు ఏం చేస్తాడు తెలుసా? సింహాసనం ఎదుట నిన్ను నిలబెడతానని చెప్పేసి చెప్తున్నాడండి. నీ దేహము మరి దేవుడికి ఇస్తున్నావా? నిజముగా నీ దేహములో మరి దేవుడు రావాలని ఇష్టపడుచున్నప్పుడు నువ్వు నిజంగా అంగీకరిస్తున్నావా? అంగీకరించినట్లయితే ప్రార్థన చేస్తాం, అంగీకరించినట్లే దేవుడికి మొరపెడదాము. మరి నీ యొక్క దేహము పాడైపోయి ఉందా? నీ దేహము పనికి రాకుండా ఉందా? నీ దేహం ఇంకెక్కడో మరి పరిచి ఉంచి ఉన్నావా? దేవుడు చెప్తున్నాడు, నీ దేహం నాకు అప్పచెప్పమ్మా, నేను వాడుకుంటానని చెప్పి చెప్తున్నానండి. మరి ఏ రోజు మనకి ఏ స్థితి వస్తుందో తెలియదు, ఏ క్షణం ఏ దినం ఏమవుతుందో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడైనా సిద్ధపడదామా? మన దేహం దేవునికి ఇద్దామా? దేవుని మందిరంగా మలుస్తామా? దేవుని ఆలయంగా మనం మలుస్తామా? నిజంగా దేవుని కొరకు మనం సిద్ధపాటు కలిగి ఉంటున్నామా? దేవుని కొరకు మనం బ్రతకాలనుకుంటున్నామా? అయితే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నీ యొక్క ఆలయం నాకు ఇమ్మంటున్నాడు. హల్లెలూయా. నీ మందిరం నాకు ఇమ్మంటున్నాడు, నీ హృదయం నాకు ఇమ్మంటున్నాడు. దానిలో నేను నివాసం చేస్తాను, నా పరిశుద్ధాత్మను పెడతాను. శ్రమ వెనక శ్రమ కలుగుతున్నప్పుడు కూడా నీకు మేలు చేసి నడిపిస్తాను. వ్యాధులు సంభవించిన స్వస్థపరుస్తాను. ఇదిగో నీకు ఏది కలిగినప్పుడు కూడా నేను విడుదల చేసి నడిపించే దేవుడు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. దేవుడికి మన ఆలయము దేవుడికి ఇచ్చినప్పుడు దేవుడు ఎంతో అద్భుతంగా ఆశ్చర్యంగా మన హృదయాలు మార్చబోతున్నారు. నిజంగా సిద్ధపడ్డవారు ప్రార్థన చేయండి. ప్రభువా, మేము తెలుసు తెలియక నాయన ఇన్ని సంవత్సరాలు వ్యర్థంగా గడిపి ఉన్నాం ప్రభా, ఇన్ని సంవత్సరాలు వ్యర్థంగా మేము నాయన నడుచుకొని ఉన్నాము. ఇన్ని సంవత్సరాలు మా దేహాన్ని మేమే కుళ్ళగొట్టుకొని ఉన్నాం, మా దేహాన్ని మేమే పాడు చేసుకొని ఉన్నాం. మా దేహంలోకి నీకు లేకుండా తండ్రి అపవిత్రానికి స్థానం ఇచ్చి మేము బలహీనమై ఉన్నాము తండ్రి, మేము తెలుసుకోలేకున్నాము నాయన, మమ్మల్ని క్షమించండి ప్రభా. దయచేసి నాయన ఆ యొక్క మా దేహాలను మీరు నాయన అంగీకరించండి ప్రభా. అయా మా దేహాలని మందిరంగా మార్చుకోండి ప్రభా.
అని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరమ తండ్రి నీకు వందనాలు ప్రభా. అయ్యా ఇన్ని సంవత్సరాలు వ్యర్థంగా గడిపి ఉన్నాము నాయన. అయ్యా దాదాపు ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు తండ్రి అయ్యా మేము నాయన కాటికి దగ్గర అవుతున్నప్పటికీ కూడా మా దేహము నీకు అప్పచెప్పే వారిగా ఉండలేకపోతున్నామయ్యా. అయ్యా మమ్మల్ని క్షమించండి నాయన. వ్యర్థంగా మా దేహాలను కుళ్ళ పెట్టుకుంటున్నామయ్యా, వ్యర్థంగా పాడు చేసుకుంటున్నామయ్యా. అయ్యా వ్యర్థమైన జీవితం జీవిస్తున్నాము నాయన. వాక్యం వింటున్నాము అయ్యా, వాక్యం హృదయంలో పెట్టుకుంటున్నామని భ్రమపడుతున్నాము, కానీ అయ్యా మాలో నీకు చోటు లేకుండా అయిపోతున్నది దేవా. అయ్యా వాక్యం ఎక్కడున్నాము అక్కడ విడిచిపెట్టి వేస్తున్నాము. ఎక్కడైతే దైవజనులు మాట్లాడుతున్నారో అక్కడ విన్నట్టే ఉండి అక్కడ విడిచిపెట్టి గృహానికి వెళ్తున్నాము. దేవా మమ్మల్ని క్షమించండి నాయన. యేసయ్యా క్షమించండి ప్రభా. మా హృదయంలోకి రాండి ప్రభా. అయ్యా నీ ఆత్మతో నింపండి నాయన, మమ్మల్ని అలంకరించండి ప్రభా. నీ అభిషేకమును దయచేయండి ప్రభా. యేసు నామములో నీ అభిషేకముతో అభిషేకించబడును గాక అని ప్రార్థిస్తున్నా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. అయ్యా పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ఎవరైతే నా తండ్రి నాన్న ఈ యూట్యూబ్ పరిచర్య చూస్తున్నారో, ఎవరైతే వీక్షిస్తున్నారో, ఎవరైతే నాన్న అయ్యా శ్రద్ధగా ప్రార్థనలో పాల్గొనున్నారో యేసు నామంలో వారిపైన ఆత్మ దిగుతున్నదని దేవుడు చెప్తున్నాడు. యేసు నామంలో నువ్వు కోల్పోయిన ఆత్మతో నేను దింపుతున్నాను. యేసు నామంలో నువ్వు ఏదైతే కోల్పోయి ఉన్నావో అది నింపుతున్నానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. నువ్వు అనాథవు కాదని చెప్తున్నాడు. నిన్ను నేను విడిచిపెట్టలేదు అంటున్నాడు. నిన్ను నేను విడిచిపెట్టి నడుస్తున్న దేవుడు అని నేను కాదని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. నువ్వు ధైర్యము తెచ్చుకొని ప్రార్థించుము, ధైర్యము తెచ్చుకొని ప్రార్థించుము. దేవుడు నిన్ను ఎప్పుడు ఎడవలేదు, దేవుడు నిన్ను ఎప్పుడు ఎడబాయలేదు, ఎన్నంటుగానే నడిపిస్తున్నాడు. అందుకే ఎన్ని శ్రమలు కలిగినా, ఎన్ని కష్టాలు కలిగినా, ఎన్ని బాధలు కలిగినా, ఎన్ని హింసలు కలిగినప్పటికీ కూడా దేవుడి ఆత్మతో నిన్ను నడిపిస్తూనే ఉన్నాడని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. మరి దేవుడు నీతో మాట్లాడుచున్నాడు, దేవుడు నీతోనే మాట్లాడుచున్నాడు, దేవుడు నీతోనే మాట్లాడుచున్నాడు. గమనించుకోమని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. నీతోనే నేను మాట్లాడుచున్నాను. నీ స్థితిని బట్టి, నీ ఆలోచన బట్టి, నీ ప్రవర్తన బట్టి, నీ క్రియల్ని బట్టి నేను మాట్లాడుచున్నాను. నీ హృదయం నాకు కావాలని చెప్పేసి దేవుడు అడుగుచున్నాడండి. పరిశుద్ధాత్మ దేవుడు అడుగుచున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు అడుగుచున్నాడు. మన హృదయాలు దేవుడికి ఇద్దాం, మన హృదయాలు దేవుడికి ఇద్దాం. దేవుడు అడుగుచున్నప్పుడు మన హృదయాల్లోకి రమ్మని ఆహ్వానిస్తామండి. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. పరమ తండ్రి నిన్ను స్తుతిస్తున్నా. ఘనమైన దేవ యేసయ్య నిన్ను ఆరాధిస్తున్నా. నువ్వు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా దేవుడు నీతోనే మాట్లాడుచున్నాడని చెప్తున్నాడు. నిన్ను నేను ఎన్నడూ కూడా ఇడవనని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. ఈ భూమి పైన ఉన్నంత వరకు కూడా నా కృపతో నిన్ను నడిపిస్తానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. నువ్వు నమ్మిన ఎడల ఇవన్నీ జరుగునని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. నువ్వు విశ్వసించిన ఎడల ఇవన్నీ జరుగును కాక అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. రీబారా శరందరల గ్లోరీ రీఖా బాబా షీకి బరందర లోరిఖా బాబా సికి బరందరల ఆత్మతో నింపుదల రీ బాబా బాబా రాశరంత ఆత్మతో అభిషేకం రీకా బాబా రాశ కబరందర లక బాబా భాషలతో రీ బాబా మీ నోర్లు దేవుడు నింపుచున్నాడు. రీకా బాబా రాశరందరలో రీకా బాబా బాబా రాశ అనేకమైన వరములతో నిన్ను నింపుచున్నాడు. రీకా బాబా రాశరందర వంటగదికి నువ్వు పరిమితం కాదని దేవుడు చెప్తున్నాడు. ఉద్యోగానికి నువ్వు పరిమితం కాదని దేవుడు చెప్తున్నాడు. కళలకు నువ్వు పరిమితం కాదని దేవుడు చెప్తున్నాడు. నీ బిడ్డలకు పరిమితం కాదని దేవుడు చెప్తున్నాడు. నీకు నేను పిలిచి ఉన్నాను, నడుము కట్టుకొని బయలుదేరమని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. రీకబరందర లక్ష కబ రెకబలందర లక్షర రీమల్లమ్మ రషికి వరందర లోరి కబబ. ఎవరైతే నడుము కట్టుకొని ఆయన పనిలో బయలుదేరతారో వారి ఎదుట బహుకార్యములు చేస్తారని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. రీ బాబా రషరందర లోరి కబబ మీ నిధులు నింపుతానని చెప్పేసి చెప్తున్నాడు. రీ బాబా రషరందర లోరి మీ అనారోగ్యంలో స్వస్థపరుస్తానని చెప్తున్నాడు. రీ బాబా రషరందర లాక బాబా మీ సమస్యలన్నీ కూడా తీసివేసే దేవుడు అని చెప్తున్నాడు. రీకా బాబా రందరల నీకు ఏది కొదువై ఉన్నదో నన్ను అడుగు, అనుగ్రహించే దేవుడు అని చెప్తున్నాడు. రీ బాబా రసరందరు లోరికా బాబా బాబా రకబల శ్రీందరల పరిశుద్ధాత్ముడా నీ కొందనాలు స్తోత్రములు నాయన. ఏ బిడ్డ అయితే నీ సన్నిధిలో అంగలార్చి ప్రార్థిస్తున్నదో, ఏ బిడ్డ అయితే నీకు మొరపెడుచున్నదో, ఏ బిడ్డ అయితే కోల్పోయిన జీవితం మళ్ళీ కోరుకుంటున్నదో, ఏ బిడ్డ అయితే పోయిన ఆత్మను కోరుకుంటున్నదో, ఏ బిడ్డ అయితే నీలో ఫలించాలని అడుగుచున్నదో, దేవా మీరు అభిషేకించండి నాయన, మీరు బలపరచండి ప్రభా. అడ్డుగోడలుగున్న ప్రతిదీ కూడా ఇరగొట్టబడునుగా కానీ ప్రార్థిస్తున్నా. అడ్డుగోడలుగా వేసిన సాతాను క్రియలు బంధించబడునుగా కానీ ప్రార్థిస్తున్నా. అడ్డుగోడలు దాటలేని సమస్యల నుండి విడుదల కలుగునుగా కానీ ప్రార్థిస్తున్నా. నూతన కార్యములు, ఆశ్చర్య కార్యములు, బహుకార్యములు జరిగించి మీరొక్కరే వారి పక్షంలో నిలబడి మీరొక్కరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.